Welcome to VVB 9 news channel. NTR జిల్లా జగ్గయ్యపేట. ఈ నెల 17వ తేదీ భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ను కేంద్ర హోంమంత్రి అమిత్ షా అవహేళనగాను అవమానకరంగా మాట్లాడటం చాలా బాధాకరం. జై భీమ్రామ్ అంబేద్కర్ ఉద్యమ నేతలు తీవ్రంగా ఖండిస్తున్నారు విషయాన్ని. వెంటనే కేంద్ర హోంమంత్రిని పదవి నుండి తొలగించాలని పలువురు కోరుతున్నారు. జాతీయ అధ్యక్షురాలు మాయావతి ఈ నెల 24వ తేదీ అమిత్ షాను బర్తరఫ్ చేయాలని జిల్లా, రాష్ట్ర, దేశ స్థాయిలో ధర్నాలు నిర్వహిస్తున్నారు. కాబట్టి ఈ ధర్నాకు అంబేద్కర్ అభిమానులందరూ కూడా మద్దతు పలకాలని కోరుతున్నారు. ఎన్టీఆర్ జిల్లాలో ఈ నెల 24వ తేదీ భారీ ఎత్తున ధర్నా నిర్వహిస్తున్నామని జగ్గయ్యపేట నియోజకవర్గ సమన్వయకర్త మరియు రాష్ట్ర జాయింట్ సెక్రటరీ కొదమల ప్రభుదాస్ తెలిపారు.
నా పేరు కొదమల ప్రభుదాస్, బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర జనరల్ సెక్రటరీ, జగ్గయ్యపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్. బుధవారం 17వ తారీఖున భారత పార్లమెంట్ వ్యవస్థలో భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసి కేంద్ర హోంమంత్రిగా ఎన్నికైనటువంటి కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు భారత రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావి అయినటువంటి బిఆర్ అంబేద్కర్ గారిని అవమానకరంగా, హేళనగా మాట్లాడటం జరిగింది. ఇవాళ ప్రపంచ దేశాలు సహా నిత్యం ఆరాధిస్తున్నటువంటి డాక్టర్ భీమరావు అంబేద్కర్ గారిని అమిత్ షా గారు అవమానకరంగా మాట్లాడటాన్ని బహుజన్ సమాజ్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. దానిలో భాగంగానే ఇప్పటి వరకు భారతదేశ వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్లో, కృష్ణా జిల్లాలో, జగ్గయ్యపేట నియోజకవర్గంలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా నల్ల బ్యాడ్జీలు ధరించి కేంద్ర హోంశాఖ మంత్రి తన పదవికి రాజీనామా చేయాలి, జాతి ప్రజలకు క్షమాపణ చెప్పాలని చెప్పి బహుజన్ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తుంది. దానిలో భాగంగానే ఇప్పటివరకు వివిధ రూపాల్లో కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అదే సందర్భంలో బహుజన్ సమాజ్ పార్టీ జాతీయ అధ్యక్షురాలు కుమారి బెహన్ కుమారి మాయావతి గారు రేపు 24వ తారీఖున భారతదేశ వ్యాప్తంగా కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ఏదైతే నిండు సభలో హేళనగా, అవమానకరంగా బిఆర్ అంబేద్కర్ గారిని అవమానించాడో, అలాంటి వ్యక్తి ఒక్క క్షణం కూడా కేంద్ర హోంశాఖ మంత్రికి ఉండటానికి వీల్లేదు. తక్షణమే అతను రాజీనామా చేయాలి. అదే సందర్భంలో భారతదేశ ప్రజానికానికి మొత్తంగా బహిరంగ క్షమాపణ చెప్పాలని చెప్పి కార్యక్రమాన్ని ఇవ్వటం జరిగింది. దానిలో భాగంగానే 24వ తారీఖున ఎన్టీఆర్ జిల్లా, కృష్ణా జిల్లా, మరి అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో నిరసన కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. రేపు 24వ తారీఖు ఉదయం 10:30 గంటలకి ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ ఆఫీస్ వద్ద నిరసన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఆ కార్యక్రమానికి ఈ యొక్క ఎన్టీఆర్ జిల్లాలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యవాదులు, లౌకికవాదులు, అన్ని వర్గాల ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పి పిలుపునివ్వటం జరిగింది. ఆయన కేంద్ర హోంశాఖ మంత్రి, అతన్ని రాజీనామా చేయకపోతే ప్రధానమంత్రి కలుగ చేసుకొని బర్తరఫ్ చేయాలి, భారతదేశ ప్రజానికానికి, జాతికి క్షమాపణ, బహిరంగ క్షమాపణ చెప్పించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.